శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో మనం పదిహేనవ శ్లోకానికి వచ్చేసాం. ఫిఫ్టీన్త్ పదిహేనవ శ్లోకంలో విషయాలు చెప్పుకుందాం. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః పణితయః. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః పణితయః. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః పణితయః. ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో మనకు సరస్వతి అమ్మవారి యొక్క రూపాన్ని చూపిస్తున్నారు. ఇక్కడి నుంచి మూడు శ్లోకాలు వరుసగా సరస్వతి అమ్మవారి యొక్క రూపాలను చూపిస్తారు. అంటే ఇప్పటిదాకా మనకు విశ్వరహస్యాన్నంతా చెప్పి ఇప్పుడు మనకి రూపదర్శనం చేస్తున్నారు. అంటే మనకు జ్ఞానం రావాలంటే ఆ సరస్వతీదేవి కటాక్షం కావాలి. ఆ కటాక్షం పొందడానికి కూడా ఋషులకంతా దర్శనమిచ్చిన రూపం, ఆ రూపాన్ని మనకు దర్శింపజేస్తున్నారు శ్లోకాల ద్వారా. అంటే కేవలం ఇది చదువుతూ మనం దర్శించినంత మాత్రాన ఫలితం ఉంది, మనకు జ్ఞానం వస్తుంది ఈ శ్లోకాలతో. ఈ మూడు శ్లోకాలతో అమ్మవారి రూపాన్ని ధ్యానం చేస్తే మనకు ఫలితం వస్తుంది. అది చెప్పడానికి రూపవర్ణం చేస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. చూద్దాం. శరత్ జ్యోత్స్న, శరత్ జ్యోత్స్న, శరత్కాలంలో ఉండేటువంటి జ్యోత్స్న అంటే వెన్నెల.
ఆ శరత్కాలంలో వచ్చే ఆ పండు వెన పౌర్ణమి నాటి వెన్నెల కాంతిలో కాంతి వంటి శుద్ధాం, బాగా పరిశుద్ధమైన తెల్లని కాంతితో మెరిసిపోతున్నది అమ్మవారు. అమ్మవారు సరస్వతి అమ్మవారు ఎలా ఉన్నారట? చాలా తెల్లగా ఉన్నారు. ఆ తెలుపుదనం దేంతో పోలుస్తున్నారు? చంద్రుని యొక్క వెన్నెల కాంతితో పో పోలుస్తున్నారు. అది కూడా శరత్కాలంలో ఉండే చంద్రుడితో పోలుస్తున్నారు. శరత్కాలంలో ఉండే చంద్రుడు మబ్బులు లేకుండా బాగా మబ్బులు లేని ఆకాశంలో ప్రకాశిస్తూ ఎలా చంద్రుడు ఉంటాడో ఆ చంద్రుడిలోంచి వచ్చే కం వెన్నెల కాంతి వలె అమ్మవారు తెల్లని కాంతితో మెరిసిపోతున్నారట ఆ సరస్వతి అమ్మవారు. శశియుత జటాజూట మకుటాం, శశియుత అమ్మవారు తలలో చంద్రవంకను ధరించి ఉన్నారు. అది కూడా ఎలా ఉంది? జటాజూట, అమ్మవారి యొక్క శిర వెంట్రుకలన్నీ కూడా బాగా ముడివేసి పైన కొప్పులాగా పెట్టారు. అది ఎలా ఉందంటే ఒక కిరీటం పెట్టినట్టుగా ఉందట. మకుటాం, మకుటం అంటే కిరీటం. అమ్మవారి యొక్క జుట్టు అంతా తీసుకొచ్చి ఇట్లా కూసుగా పెట్టారు. అలా పెడితే ఎలా ఉంది? ఒక పెద్ద కిరీటం పెట్టినట్టుగా ఉంది అమ్మవారికి. అటువంటి అమ్మవారి తలలో ఏం పెట్టబడింది? ఆ శిరస్సు మీదే చంద్రవంక ధరించి ఉన్నారు. కొప్పేమో పైకి జటాజుటమే ఇలా ఉంది పొడుగ్గా, అది మకుటంలాగా ఉంది. దానికి చంద్రవంక పెట్టున్నారు, చంద్రవంక ధరించి ఉన్నారు. మనకి చూడండి రూపాన్ని చూపించేశాడు. అమ్మవారు తెల్ల పై నుంచి కింద వరకు తెల్లని కాంతితో మెరిసిపోతున్నారు. అటువంటి ఆ తల్లి యొక్క జటాజూటంలో చంద్రవంక ధరించి ఉన్నారు. అటువంటి రూపంతో ఉన్నారు ఆ తల్లి. అటువంటి ఆ తల్లి ఆమె యొక్క నాలుగు చేతుల్ని రెండవ వాక్యంలో చెప్తున్నారు. వర వరద ముద్ర, వరముద్ర, ఎడం చేత్తో వరములు ఇస్తానని చెప్పి ముద్ర పెట్టుకున్నారు. త్రాస అభయముద్ర, అభయముద్ర పెట్టుకున్నారు. త్రాణ రక్షిస్తానని చెప్పడానికి వరముద్ర అభయముద్ర ధరించి ఉన్నారట. స్ఫటిక ఘుటిక పుస్తకకరాం, స్ఫటిక గుటిక, స్ఫటికతో స్ఫటికములతో చేయబడినటువంటి మాల, జపమాల ధరించి ఉన్నారట అమ్మవారు. ఇంకా ఇంకొక చేతిలో పుస్తకం ధరించి ఉన్నారు. కరాం, నాలుగు చేతుల ఎందు నాలుగు ధరించి ఉన్నారు. ఒకటి అభయముద్ర, ఇంకోటి వరదముద్ర, ఇంకోటి జపమాల, ఇంకోటి పుస్తకం. ఈ నాలుగు ధరించి ఉన్నారు అమ్మవారు. మీకు ప్రపంచంలో ఉండే అజ్ఞానం వల్లే మనకు భయం వస్తుంది. భయం దేని వల్ల వస్తుంది మనిషికి?
ప్రపంచంలో ఉండే విషయాలన్నీ మనకు భయం కలిగిస్తాయి. ఎందుకు? ప్రతి మనిషితో మాట్లాడాలన్నా భయమే, మనం పొద్దున్న లేచి ఏ కార్యక్రమం చేయాలన్నా అన్నీ భయంతో కూడుకున్నవే. కానీ ఆ భయాన్ని పోగొట్టగల శక్తి ఎవరికి ఉంటుంది? భగవంతుడికే ఉంటుంది. కాబట్టి ఆ పరమాత్మ శక్తి అమ్మవారు శక్తి స్వరూపిణిగా, తల్లి జ్ఞానరూపిణిగా ఉండి నీకు జ్ఞానము ఇచ్చి భయం పోగొడుతుంది మరియు వరములు ఇస్తారు. నీ జీవితం అంతా జరిగిపోవాలంటే, నీ కోరికలన్నీ తీరాలంటే వరాలు వాళ్ళు ప్రసాదించాలి. వరంగా ఈ దేహం ఇవ్వబడింది. ఈ దేహం ద్వారా నీకు ఉన్న నీకు దేహంతో సంబంధం ఉండే కోరికలన్నీ తీరాలంటే వాళ్ళ అనుగ్రహం కావాలి. కాబట్టి వరద ముద్ర, అభయ ముద్ర ధరించి ఉన్నారట అమ్మవారు. ఇంకా జపమాల, చేతిలో జపమాల ధరించి ఉన్నారు. ఆ జపమాల కూడా ఎలా ఉందట? స్ఫటిక ఘుటిక, స్ఫటికం అనే స్ఫటిక దాంతో తయారు చేయబడిన గుండ్లు గుండ్లుగా ఉండే మాల. అంటే దాన్ని ఏమంటారు? అమ్మవారి చేతిలో ఉన్నదాన్ని అక్షమాల అంటారు. అక్షమాల అంటే అక్షర స్వరూపమే అమ్మవారి యొక్క మాల. అక్షరాలు ఆమెకి ఇస్తేనే కదా మన జ్ఞానం వస్తుంది. కాబట్టి అక్షమాల ధరించి ఉంది. నువ్వు అక్షమాల పట్టుకుంటే జపం చేస్తే ఆ తల్లి నిన్ను అనుగ్రహిస్తారు. ఆమె యొక్క నామాన్ని జపించినంత మాత్రాన నీకు అభయాన్ని, వరములు ఇస్తానని చెప్పి చెప్తున్నారు. మన దేవతా విగ్రహాల్లో ఉండేంత సంకేత భాష, వాళ్ళు ఏమి ధరించినా వాళ్ళ చేతుల్లో ఉండేవన్నీ కూడా సంకేత భాష చెప్తాయి. మేమేం చేస్తున్నాము అని ప్రకటించుకుంటాయి విగ్రహాలు. విగ్రహాలు మనకు చెప్తున్నాయి, మేము ఈ పని చేస్తాయని చెప్తాయి. వాటిలో ఉండే ఆ విగ్రహాలు ధరించిన వాటిని బట్టి మనం తెలుసుకోవాలి. ఇంకా పుస్ పుస్తకకరా, పుస్తకం ధరించి ఉంది. ఆ పుస్తకం కూడా ఎందుకు? నీకు పుస్తకాలు వేదాలు చదివితేనే నీ జ్ఞానం వస్తుంది. దాన్ని నువ్వు స్వధర్మంగా ఆచరిస్తేనే పాపం పుణ్యాలు పోతాయి, మోక్షం వస్తుంది. కాబట్టి ఆ జ్ఞానం, పుస్తక జ్ఞానం కూడా నీకు రావాలంటే నువ్వు ఒకటి చదవచ్చు, నీకు చదివింది అర్థం కావద్దు. నువ్వు అర్థం చేసుకొని అవగతం చేసుకోవడానికి అమ్మవారి అనుగ్రహం కావాల్సిందే. నువ్వు ఎన్ని పుస్తకాలన్నా చదువు, ఆ పుస్తకం చదివిన తర్వాత దాన్ని అవగతం చేసుకునే, ఆ అనుభవంలోకి తెచ్చుకునే భాగ్యాన్ని కలిగించాలంటే ఆ తల్లి అనుగ్రహం ఉండాలి, ఆ సరస్వతి కటాక్షం ఉండాలి, ఆ శారదా అమ్మవారి కటాక్షం ఉండాలి. శృంగేరిలో ఉండే శారదా అమ్మవారినే వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. కాబట్టి ఆ శృంగేరిలో ఉండే శారదా అమ్మవారు ఏం ధరించున్నారట? వర వరద ముద్ర, త్రాస అభయముద్ర, త్రాణ రక్షిస్తోంది, స్ఫటిక ఘుటిక, స్ఫటిక ఘుటిక, స్ఫటిక మాలతో చేయబడినటువంటి అక్షమాల పెట్టుకోంది. పుస్తకకరాం, చేతి యందు పుస్తకం ధరించి ఉంది. ఇప్పుడు మన రూపాన్ని చూపించేసాడు. పై నుంచి కింద వరకు తెల్లగా మెరిసిపోతున్న శరీరంతో, తెల్లని వస్త్రములతో మెరిసిపోతున్న తల్లి, జటాజుటం ఉంది, ఆ జటాజుటంలో చంద్రవంక ఉంది, అన్ని తెల్లగా ఉన్నాయి. చేతిలో ఉండే స్ఫటికమాల తెల్లగా ఉంది. మళ్ళీ ఆమె చేతిలో వరదముద్ర, అభయముద్ర ఉంది.
పుస్తకం చేతిలో ఉంది. మనకు రూపాన్ని చూపించేశాడు. మనం ఇక్కడే కూర్చోనా, మనం ఎక్కడికి పోలే, మనం మానసికంగా ఎక్కడికి వెళ్ళిపోయాం? శృంగేరిలో ఉండే శారదా అమ్మవారి యొక్క చేతిలో ఏముందో, ఆమె ఎలా ఉందో మనం ఊహించేసుకున్నాం. ఊహా మాత్రంగా మనం భగవంతుడిని దర్శించేసాం, మన మనసులో ముద్ర వేసుకున్నాం ఆ రూపాన్ని. అలా రూపాన్ని దర్శించుకుంటే ఏమవుతుందో ప్రయోజనం కూడా శ్లోకంలో చెప్పేస్తున్నాడు ఆయన. సకృన్నత్వా నత్వా సకృత్, ఒక్కసారైనా సరే ఈ రూపాన్ని, ఇప్పుడు నేను చెప్పిన రూపాన్ని, ఆ తెల్లగా మెరిసిపోతున్న కాంతి స్వరూపంగా ఉన్న ఆ తల్లిని, పైనుంచి కింద వరకు తెల్లగా మెరిసిపోతున్న తల్లిని, జటాజుటం గల తల్లిని, ఆ జటాజుటంలో చంద్రవంక గల తల్లిని, ఆ తల్లికి నాలుగు చేతులుంటే నాలుగు చేతుల్లో వరద ముద్ర అభయముద్ర ధరించి, మళ్ళీ పుస్తకం ఒక చేతిలో జపమాల ఒక చేతిలో ధరించి ఉన్నట్టు ఆ రూపాన్ని ఎవడైతే దర్శనం చేస్తాడో, దర్శించి సక్రత్ ఒక్కసారైనా త్వా నిన్ను నత్వా నమస్కరిస్తాడో, వాడు మనస్ఫూర్తిగా ఆ రూపాన్ని చూస్తూ చూస్తూ ఆమెకు నమస్కారం చేస్తాడో వాడికేమవుతుంది? కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణాః ఫణితయః. వెంటనే చెప్పేస్తున్నాడు. వాడికి ఏమొస్తుంది? తల్లి, నీ యొక్క రూపాన్ని ఎవడైతే దర్శించి మనసులో ధ్యానం చేసి నీ యొక్క నీకు ఒక్కసారైనా మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టగలవాడు ఎవరైతే ఉంటాడో వాడికి కలిగే ప్రయోజనం ఏంది? ప్రయోజనం ఏంటంటే కథమివా, వాడికి ఏం ఏం జరగకుండా ఉంటుందమ్మా? జరుగుతుంది. ఏం జరుగుతుంది వాడికి? సతాం, అటువంటి సత్కవులకు, కవులైన వాళ్ళకి, అటువంటి వాళ్ళకి సన్నిదధతే, వాళ్ళు పొందుతారు. ఏం పొందుతారని కింద లిస్ట్ చేస్తున్నాడు. ఏం పొందుతారట? మధు, మధు అంటే తేనె. వాడి యొక్క మాటలు తేనెలాగా తీయగా వచ్చేస్తాయి. అంతేకాక వాడిలో ఉండే వాక్ ప్రవాహం వచ్చేస్తుంది. సరస్వతి అంటే అర్థమైంది ప్రవాహము, జ్ఞాన ప్రవాహం. సరస్వతి అంటే అర్థం, పదానికే అర్థం ప్రవాహం. జ్ఞానం ఎప్పుడూ ప్రవహిస్తూ ఉండాలి. ఆ ప్రవహించే శక్తి ఆ అమ్మవారి కటాక్షం లభించంగానే వాడి నోటిలో తీయనైన పలుకులుగా మాటికి అవి ప్రవాహంలాగా వచ్చేస్తాయి. అంతేకాదు, వాడు గొప్ప కవిత్వం రాయగలుగుతాడు, తీయగా ఉండే కవిత్వం రాయగలుగుతాడు. అంటే తేనె చెప్తున్నారంటే నువ్వు ఒకసారి విని తరించడం కాదు, మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ తెలుసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు ఎన్నిసార్లైనా సౌందర్యలహరి చదవండి, మనకు మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది.
ఎందుకలా అనిపిస్తున్నది? ఆ కవిత్వంలోని మాధుర్యం అంత గొప్పది. ఎన్నిసార్లు వింటున్నా తనివి తీరదు. ఈ సౌందర్యలహరి కానీ లలితా సహస్రనామం కానీ దాన్ని వింటుంటే మనం లయమైపోతాం, మన మనసు లయమైపోతుంది. అంత గొప్పగా రచించారు కాబట్టి అది మధువు, తేనెలాగా ఉంది. క్షీర ద్రాక్ష, క్షీర అంటే పాలు, పాల వలె వాడి యొక్క వాక్ వాగ్ధోరణి ఉంటుంది. పాలు ఏ విధంగా మనకు శక్తినిచ్చి బలం ఇస్తాయో తాగితే ఆ విధంగా స్వచ్ఛమై, స్వచ్ఛమైన వాక్కులై, సత్యమై మళ్ళీ మనలో కూడా వాక్శక్తిలో ఉండి ఆ వాక్శక్తి కూడా ఎలా ఉంటుంది, మనకు శక్తినిస్తుంది, మానసిక ప్రశాంతతనిస్తుంది, బలం ఇస్తుంది. అటువంటి వాగ్ధోరణి వాడికి వచ్చే శక్తి ఆ అమ్మవారు ప్రసాదిస్తారు. ఇంకా ద్రాక్ష, ద్రాక్ష అది ఎండు ద్రాక్ష కావచ్చు, మామూలు పచ్చి ద్రాక్ష కావచ్చు. ఏ ద్రాక్ష అయినా నువ్వు నోట్లో వేసుకోగానే నమిలేస్తావు ఈజీగా కదా. అంత సులభంగా వాడు మాట్లాడే కవిత్వం కానీ వాడి మాటలు కానీ అవతల వాడికి అంత సులభంగా అర్థమైపోతాయి. అంటే ఆ తే ఆ ద్రాక్ష తిన్నంత సులభంగా వాడికి అర్థమైపోతాయి. అంత బాగా గొప్పగా చెప్తారు, వాళ్ళకు అటువంటి వాక్శక్తి వస్తుంది. మధురిమా ధురీణాహ, ధురీణాహ అంటే ఈ విధంగా ఇదివైన ఈ విధమైనటువంటి మాటలన్నీ వాళ్లకు సంప్రాప్తమవుతాయి, వస్తాయి. కాబట్టి ఫణితయః అమ్మ ఇటువంటి వాగ్వైఖరులన్నీ, ఇన్ని రకాలుగా ఉండే వాక్ శక్తి అంతా కూడా నీ యొక్క రూపాన్ని చూసి ఒక్కసారి నమస్కారం చేస్తే, మనసులో ధ్యానం చేస్తే అటువంటి వాడికి కథమివ సతాం సన్నిధదతే, ఏ విధంగా కలగకుండా ఉంటుందమ్మా? ప్రశ్న వేస్తున్నాడు. ఏ విధంగా కలగకుండా ఉంటుందమ్మా? కథమివ సతాం సన్నిదధతే, ఏ విధంగా వాడికి ఆ భాగ్యం కలగకుండా ఉంటుందమ్మా? ఈ విధంగా మాటలు వచ్చే భాగ్యం ఎందుకు కలగకుండా ఉంటుంది? ఖచ్చితంగా కలుగుతుంది. నీ యొక్క రూపాన్ని చూసిన తర్వాత నీ మా దివ్యమంగళ స్వరూపాన్ని ఒక్కసారి ధ్యానము చేసి నమస్కరించినంత మాత్రాన నీవు ఇంతటి కటాక్షాన్ని ప్రసాదిస్తావు తల్లి, వాడికి ఎందుకు కలగకుండా ఉంటుందమ్మా అని అంటున్నాడు. అంటే ప్రశ్న వేస్తున్నాడు. మన మామూలుగా మాటల్లో కూడా మనం కూడా ఇంట్లో ఎవరన్నా ఇవాళ చేసిన వంట బాగుంది అంటే మనం ఏమంటాం? ఎందుకు బాగుండదే నువ్వు చేస్తే అంటాం. అంటే బాగుంది అని అర్థమే, కానీ ఎందుకు బాగుండదు అని ప్రశ్న వేస్తాం. అలాగా ఆయన కూడా అలా ప్రశ్న వేస్తున్నాడు. కథమివ సతాం సన్నిదధతే, ఎందుకు జరగకుండా ఉంటుందమ్మా అంటున్నాడు. ప్రశ్న వేయడము, ఆ మాట్లాడే విధానం అది శంకరాచార్యుడు ప్రతి శ్లోకంతో మనతో మాట్లాడుతున్నట్టు అమ్మవారితో మాట్లాడినట్టు భలే ఉంటుంది. అమ్మవారితోనే మాట్లాడుతుంటాడు, అమ్మవారితోనే అంటున్నాడు, అమ్మా నీ దివ్యమంగళ స్వరూపాన్ని తెల్లగా వెన్నెల కాంతితో మెరిసిపోయేటువంటి ఆ శరత్కాలంలో ఉండే పౌర్ణమి నాటి చంద్రుని యొక్క వెన్నెల కాంతి వంటి కాంతితో శుద్ధమైన తెల్లని కాంతితో మెరిసిపోతున్న నీ దివ్యమంగళ స్వరూపాన్ని వాడు అది పైన జటాజూటంలో చంద్రవంకను ధరించుడు నీ యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని, అందులో చేతుల్లో వరదముద్ర అభయముద్ర ధరించినటువంటి నీ చేతుల్లో, మళ్ళీ ఇంకో రెండు చేతుల్లో పుస్తకము జపమాల ధరించిన నీ రూపాన్ని ఎవరైతే సకృత్ ఒక్కసారైనా కూడా నత్వ నమస్కరించినంత మాత్రమున వాడికి ఎటువంటి భాగ్యాన్ని కలిగిస్తావమ్మా నువ్వని చెప్పి, ఎటువంటి భాగ్యం? మధు తేనె, క్షీర పాలు, ద్రాక్ష ద్రాక్ష. మనం కూడా అంటాం, వాళ్ళ కవిత్వం చదివితే ద్రాక్ష పాకంలాగా ఉంది, క్షీరంలాగా ఉంది, బా ఏ మాధుర్యంగా ఉంది వాళ్ళది అంటాం. మధురిమ అంటే మాధుర్యం. కవిత్వంలో చాలా మాధుర్యం ఉంటుంది. మనం ఒక్కొక్క పుస్తకాలు చదువుతుంటే, భాగవతం అవి చదువుతుంటే ఎలా ఉంటుంది మనకి, ఎంతో తాదాత్మ్యం చెందిపోయి మనమే ఆ కృష్ణుడి యొక్క కాలానికి పోయి ఆ కాలంలో జరుగుతున్న సన్నివేశంలో మనం ఉన్నామా అనే భావన కలుగుతుంది. అంత బాగా మన కంటి ముందు దృశ్యాన్ని క చూపిస్తారు కవిత్వం ద్వారా. అది ఎలా చూపించగలిగారు? అది ఎలా సాధ్యమైంది? ఒక్క శ్లోకం, ఒక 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 కావ్యం చదివినా కూడా మనకి భారతం చదివినా రామాయణం చదివినా మనకెందుకు అప్పటి దృశ్యమంతా మన కంటి ముందు కనిపిస్తుంది. అంతేకాకుండా మనం ఇప్పుడు రామాయణం చదువుతున్నాం అనుకోండి, రామాయణంలో మన పాత్రల్లో మనం లీనమైపోతాం. వాల్మీకి మహర్షి రచించాడు రామాయణాన్ని, సరస్వతి కటాక్షంతో రచించాడు ఆయన. రచిస్తే మా భారతం రచించే ముందు మా వ్యాస మహర్షి వాల్మీకిని అడిగాట, అయ్యా నువ్వు ఎలా రచించావు, ఇంత మధురంగా ఉంది ఆ రామాయణం, కానీ నాకెలా వస్తుంది ఈ భాగ్యం అని అడిగాడు. దీనికి ఒకటేనయ్యా, నేను సరస్వతీదేవి యొక్క కటాక్షాన్ని పొందాను, ఆమెను నేను ఆరాధించాను, ఆమె కృపతోనే నేను రచించగలిగాను, నువ్వు కూడా ఆయన ఆమెను ఆశ్రయించు, నువ్వు కూడా రచిస్తావు అని చెప్తాడు. అప్పుడు వ్యాస మహర్షి కూడా ఆ సరస్వతి కటాక్షాన్ని పొంది రచిస్తారు. మనకు ఆయనే కాదండి, ఇప్పుడుండే కవులు కూడా అందరూ కూడా సరస్వతి కటాక్షం లేని కవిత్వం రచించలేరు, అది సాధ్యమయ్యే విషయం కాదు. ఇప్పుడు శ్రీనాథుడు కానీ వాళ్ళ పోతన కానీ వీళ్ళంతా ఎలా రచించగలిగారు? అంత కష్ కష్టమైన భాష అది. నారికేళ అంటారు, అంటే టెంకాయ పగడగొట్టి చదివేంత ఇదిగా కఠినంగా ఉంటాయి కొంతమందివి. కొంతమందివి ఇప్పుడు ఈ రూపంతో ధ్యానించిన వాళ్ళకు వచ్చే ఫలితం చెప్తున్నారు. ఏ రూపము? తెల్లని కాంతితో ఉండే ఆమె ఆ చేతుల్లో ఉన్న ధరించిన తల్లిని అది ఎవరైతే ధ్యానిస్తున్నాడో వాడికి ఈ రకమైన ప్రయోజనం వస్తుంది చెప్తున్నాడు.
అంటే సారస్వత ప్రయోజనం వస్తుంది. వాడికి కవిత్వం వాళ్ళు పెళ్ళుకు ప్రవాహంలాగా వస్తుంది, వాళ్ళలోంచి వస్తుంది. ఆ వచ్చింది కూడా ఎలా ఉంటుందో చెప్తున్నాడు. మూడు రకాలుగా రచిస్తారు వాళ్ళు. రచించే రచన విధం ఎలా ఉంటుంది? నాలుగు రకాలు చెప్పాడు. ఫస్ట్ ఏం చెప్పాడు? తేనె, రెండోది పాలు, మూడోది ద్రాక్ష, మధురిమ, మాధుర్యం కలిగి ఉంటాయి. అంటే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తాయి, ఇంకా తెలుసుకోవాలనిపిస్తుంది, వినే కొద్దీ ఇంకా వినాలని ఆసక్తి కలుగుతుంది. అటువంటి భాగ్యము, ఇటువంటి రూపాన్ని ఎవరైతే ధ్యానం చేసి అమ్మవారికి ఒక్క నమస్కారం, మనస్ఫూర్తిగా ఒక నమస్కారం పెడితే అటువంటి భాగ్యం కలుగుతుందని చెప్పి మనకి ఈ శ్లోకం ద్వారా ఆదిశంకరాచార్యులు గారు తెలియజేస్తున్నారు. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటికా పుస్తకకరాం సకున్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణాః ఫణితయః. ఇన్ the walk వైఖరి, ఫణిత అంటే వాక్ వైఖరులు అంటారు. ఆ వాక్ శక్తి అన్ని రూపాల్లో వచ్చి వాళ్ళని అనుగ్రహిస్తుంది అమ్మవారు అనే విషయాన్ని ఆదిశంకరాచార్య గారు ఈరోజు సౌందర్యలహరిలో మనం పదిహేనవ శ్లోకంలో ఆయన ఇచ్చిన రూపవర్ణన, రూపాన్ని ధ్యానం చేసే అదృష్టాన్ని మనకు కలిగించారు.